హాయ్ అండి అందరికీ. నెత్తాలు ఎగ్ ఫ్రై ఈరోజు ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా వాటికి వైజాగ్ సైడ్ వాళ్ళకి బాగా తెలుసండి ఇవి. కాకపోతే మన సైడ్ అంటే తక్కువ. ఇంకా నేను ఇవి మెత్తళ్ళు ముందే కడిగి క్లీన్ చేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది, ఏమనుకోవద్దు. నెత్తాలు ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోండి, ఇసుక అనేది ఏది ఉండకుండా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నూనె పె నూనె పోసుకొని బాండీలో కానీ కడాయిలో కానీ నూనె పోసుకొని దాంట్లో కొంచెం వేడయ్యాక మెత్తలు ఏం చేసుకోండి తడి లేకుండా. ఎయిటీ పర్సెంట్ వేగాక కొంచెం పసుపు అట్లా వేసి కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం అంతా ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసము. ఎయిటీ పర్సెంట్ మెత్తాలన్నీ వేగాక మీకు ఎన్ని ఎగ్స్ అయితే అంత టేస్ట్ బాగుంటుందండి. నేనైతే నాలుగు ఎగ్గులు యాడ్ చేస్తున్నాను. టేస్ట్ మీరు ఎంత బాగా ఎగ్ వేసుకుంటే అంత బాగా వస్తుంది. ట్రై చేయండి. మూడు కంటే తక్కువ వేయకండి, మూడు వేసుకుంటేనే బాగుంటుంది దీనికి టేస్ట్. కొట్టేసి మంచిగా నాలుగు గుడ్లు కొట్టేసి తిప్పేసి అలా పెట్టేసాను కొంచెం సేపు.
అక్కడ నేను సాల్ట్ వేయడం మర్చిపోయానండి. ఈ స్టేజ్కి వచ్చాక తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ ఒక రెండు లేదా మూడు వెల్లుల్లి రెబ్బలు దంచి పక్కన పెట్టుకుంటున్నానండి. కారం, మీకు కారం తినేవాళ్ళు కొంచెం కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. మేమైతే ఎక్కువగా తింటాం కాబట్టి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఇందాక దంచి పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసేసుకోండి. మంచిగా మొత్తం అలా కలిసిపోయేలా తిప్పేసుకొని కొంచెం సేపు అలా మూత, అంటే వన్ మినిట్ కంటే మూత అలా పెట్టేయకండి, సిమ్లో పెట్టేసి వన్ మినిట్ అలా మూత పెట్టేస్తే బాగా మగ్గుతుంది. కారం అనేది బాగా ముక్కకు పడుతుంది అనమాట.
మధ్య మధ్యలో అలా ఒక వన్ మినిట్ అలా పెట్టేసుకొని బాగా ముక్క కారం పట్టాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మెత్తాల ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చిన్న పిల్లలైతే బాగా ఈజీగా తినేస్తారు, ఎగ్ యాడ్ చేస్తాం కాబట్టి అంత బాగుంటుంది టేస్ట్. చపాతీలో కానీ, రైస్లో కానీ, దోశలో కానీ నా ఫేవరెట్ అండి దోశ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీ పిల్లలకి మీ హస్బెండ్కి ట్రై చేసి పెట్టేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు నాకైతే ఫుల్గా తినేస్తాను, అంత ఇష్టం నాకు ఇదైతే. వేడి మీదనే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి సరిపోయిందా లేదా అనేది. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. వీడియో ఎవరైతే చూస్తున్నారో ఒక చిన్న లైక్ ఇచ్చేసుకోండి. Bye bye.